మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాసులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఏల్నాడు శని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అందులోనూ ఈ నెల కుంభరాశికిలో ఉన్నటువంటి ఒక నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రానికే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున రాబోతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల కుంభరాశి వారు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, సామాజికంగా మీరు అన్ని రకాలుగా కూడా మీ యొక్క ప్రతి చర్యను గమనిస్తూ జీవించాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే సూర్యుడు మొదటి భాగంలో సింహంలోను, సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలోను భాగస్వామ్య రహస్య లావాదేవీల మీద కూర్చుంటున్నాడు. బుధుడు కన్యలో బలంగా రుణాలు, కోర్టు కేసులు ఇవన్నీ మీద కూర్చుంటున్నాడు. శుక్రుడు సింహంలో వివాహ సంబంధాలు, భాగస్వామ్యం, పార్ట్నర్షిప్ మీద కూర్చుంటున్నాడు. కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఆరోగ్యం వాటి మీద కూర్చుంటున్నారు. గురుడు మిథునంలో సృజనాత్మకత, పిల్లల శ్రేయస్సు మీద కూర్చుంటున్నారు. శని వక్రీకరించి మీ రాశిలోనే కఠిన పరీక్ష, సాహసం, సహనం అవసరం అని కూడా చెప్తుంది. రాహుకేతు మీనంలోను కన్యంలోను ధన రహస్య వ్యవహారంలో కూర్చుంటున్నారు. తీసుకుంటే ఉద్యోగస్తులకి పదోన్నతి ఆలస్యంగా అవుతుంది, లేదా పదవులే పోయే అవకాశాలు ఉన్నాయి. ఇదేంటి గురుగారు ఇలా చెప్తున్నారు అని అంటే, అవునండి, ఈ నెల కుంభరాశి వారు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమానికి ప్రేరేపింపబడతారు, జాగ్రత్త. దానివల్ల మీ ఉద్యోగమే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి.
జాగ్రత్త. IT, non IT ఈ రెండు సెక్టర్లు కూడా హ్యూజ్ వాలంటీర్గా ఉంటుంది ఉద్యోగాలన్నీ కూడా. జాగ్రత్త పడండి. ఆల్టర్నేటివ్ ఇన్కమ్ గురించి కూడా మీరు ఆలోచించడం మంచిది. వ్యాపారులకి, భాగస్వామ్య వ్యాపారస్తులకి కొంచెం డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్గా చూసుకొని వ్యాపారం చేయండి. కొత్త వ్యాపారులకి దేనికి కూడా మొగ్గు చూపకండి. ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది అన్నదమ్ముల దగ్గర కానీ, సమాజంలో కానీ, లేదా బ్యాంక్ చిట్ ఫండ్స్ వ్యవహారాలు మార్కెట్లో కానీ, ఏ రుణాలు పొందాలన్నా, ఏ ఆర్థికమైనటువంటి లావాదేవీలు పొందాలనుకున్నా కూడా జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. వ్యవసాయదారులకి వర్షపాతం అనుకూలం, పంటలు బాగా ఉంటుంది. షేర్ మార్కెట్ శుక్ర ప్రభావం వల్ల లాభం కాస్త కనబడినా రిస్క్ మాత్రం విపరీతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధులకి కాస్త గడ్డు కాలమే అని కూడా చెప్పచ్చు. ఈ సర్వీస్ సెక్టార్లో ఉన్న ఉద్యోగస్తులు కూడా చాలా గడ్డు కాలం చెప్పచ్చు. రాజకీయ నాయకులు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళండి, ఎవరితోనూ మాట్లాడకండి. మీరు ఇతరుల గురించి మాట్లాడింది అది మీ యొక్క వ్యక్తిగతానికే ఇబ్బందికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కుటుంబంలో సఖ్యత లోపమై గొడవలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అసాంఘిక కార్యక్రమాలు కుటుంబంలో చేయకండి. అన్నదమ్ముల మధ్య ఆర్థిక వివాదాలు పీక్లోకి వెళ్తుందని కూడా చెప్పచ్చు. స్త్రీలకు కుటుంబ సభ్యుల మధ్య కాస్త ఘర్షణ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రేమికులు గొడవపడి విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. ఇక విద్యార్థులకు వచ్చేటప్పటికీ పోటీ పరీక్షల్లో చాలా కష్టపడి చదవాలి. విదేశీ విద్యార్థులకి అవకాశాలు, అడ్డంకులు, వీసా ప్రాబ్లమ్స్, యూనివర్సిటీలో ప్రాబ్లమ్స్, చాలా రకాలుగా మీరు స్ట్రెస్ పొందుతున్నారు. సైన్స్ టెక్నాలజీ రంగం వారికి కాస్త బాగుందని కూడా చెప్పచ్చు. ఆహార వ్యాయామం ఖచ్చితంగా చేయాలి. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. మోకాలు నొప్పి, స్కిన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఫ్యాటీ అన్నీ కూడా పెరుగుతుంది, ఫ్యాట్ కంటెంట్స్ కూడా పెరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాలని కూడా చెప్పచ్చు. మీరు పార్ట్నర్షిప్లో కొన్నటువంటి ఆస్తులు కానీ లేకపోతే వ్యాపారంలో కూడా దాంట్లో గొడవలు వచ్చి విడిపోయే అవకాశాలు బాగా ఉన్నాయి. ఓవరాల్ ఈ నెల చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం కలిగించే రంగు నీలం మరియు నలుపు. అదృష్ట దిశ వాయువ్యం. ఆరు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది అదృష్టం రోజులు. చంద్రాష్టమం రెండు, మూడు మరియు ముప్పై.
వచ్చే నెల మొదటి తారీఖు వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు, ఇతరులతో సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఓవరాల్ కుంభరాశి మిత్రులారా అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏం చేయాలి దీనికి? శివుడికి రుద్రాభిషేకం చేయండి, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి, ఓం నమః శివాయ అని పారాయణం చేయండి, ఓం శనైశ్వరాయ నమః అని ప్రార్థన చేయండి. ఆయన దగ్గర ప్రార్థన చేస్తే చాలట శని భగవానుడికి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం దేహిమే బుద్ధి వైశిష్టం. శనైశ్వర, నేను ఇంకా తట్టుకోలేనయ్యా, నువ్వు నాకు మంచి అనుగ్రహాన్ని కలిగించు. దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్యేవనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే శనైశ్వర, నాకు మానసికమైనటువంటి శక్తిని ఇవ్వండి తట్టుకునేటట్టుగా అని ఆయన ప్రార్థన చేసి ఆయన కారుణ్య కటాక్షాన్ని పొందండి. ఇంకనూ మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శివాలయంలోనూ నవగ్రహాల దగ్గర వెలిగించండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన, అందులో ప్రత్యేకించి శని భగవానునికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ యొక్క కరుంగాలి మాలను నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శన హోమాదులు చేసి సిద్ధంగా వచ్చింది. దీన్ని వేసుకోవడం వల్ల గ్రహదోషం తొలగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, విజయం పొందుతారు. కావలసిన వారు మా కింద నంబర్కి సంప్రదించండి. గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం. కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా పెట్టండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు.
కరుంగాలి మాల అసలు ఏంటి? కరుంగాలి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారైంది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు సిక్స్ ఎంఎం మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఎయిట్ ఎంఎం మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. టెన్ ఎంఎం పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి టెన్ ఎంఎం అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా సిక్స్ ఎంఎం బ్రాస్లెట్లోనూ, ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లోనూ, టెన్ ఎంఎం బ్రాస్లెట్లోనూ ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక యాభై నాలుగు పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన ఈ కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.